Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో శ్రీకాకుళం డిస్టిక్ నుంచి కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ నుంచి అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఆల్రెడీ ఇదే బ్యాంక్ నుంచి అసిస్టెంట్ మేనేజర్ పోస్టులకు కూడా నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఆ వీడియో ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను. ఇదైతే వచ్చేసి staff assistant and clerk ఈ పోస్టులకి అయితే ఈ notification friends. Assistant manager post video అయితే సెపరేట్ ఉంది, అది వే అది వేరే నోటిఫికేషన్, ఇది వేరే నోటిఫికేషన్. నేను ఈ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే ఈ నోటిఫికేషన్ అయితే నా టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఎవరైనా కావాలంటే అక్కడి నుంచి డౌన్లోడ్ చేసి దాంట్లో మీకు పూర్తి వివరాలు అయితే చూసుకోవచ్చు. అండ్ అప్లికేషన్ ఓపెనింగ్ టైం వచ్చేసి జనవరి ఎయిత్ నుంచి ఫ్రెండ్స్. అండ్ క్లోజింగ్ టైం వచ్చేసి twenty two January. And last date for fee also కూడా twenty two twenty two January. Exam వచ్చేసి ఫిబ్రవరి మంత్లో ఉండొచ్చు అని చెప్పేసి వీళ్ళైతే నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ చూసుకున్నట్లయితే థర్టీ ఫైవ్ అయితే ఉండడం జరిగింది. అవి ఏ విధంగా ఉన్నాయో మీరు ఒకసారి స్క్రీన్ పైన చూసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇది కంప్లీట్గా లోకల్ క్యాండిడేట్స్కి మాత్రమే ఫ్రెండ్స్. ఎవరైనా వేరే జిల్లా వాళ్ళు ఇది అప్లై చేద్దాం అనుకుంటే వాళ్ళకైతే ఎలిజిబిలిటీ లేదు. ఓన్లీ శ్రీకాకుళం డిస్టిక్ వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ అయితే ఇవ్వడం జరిగింది. స్టార్టింగ్ వచ్చేసి ఈ పోస్ట్కి thirty three thousand six thirty seven rupees per month అయితే సాలరీ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ మీరు ఇంకా మిగతా డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఏజ్ గురించి చూసుకున్నట్లయితే అక్టోబర్ థర్టీ ఫస్ట్ నాటికి మినిమం ట్వంటీ ఇయర్స్ అయితే ఉండాలి, మ్యాక్సిమం థర్టీ ఇయర్స్ వరకు ఉండొచ్చు అని చెప్పేసి వీళ్ళైతే ఇవ్వడం జరిగింది. ఇది జనరల్ కేటగిరీలో అప్లై చేసే వాళ్ళకి ఈ ఏజ్. మళ్ళీ మీకు కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. వాటి డీటెయిల్స్ అయితే ఇక్కడైతే క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ ఉంది. బీసీ వాళ్ళకి three years and physically challenged వాళ్ళకి టెన్ ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది జనరల్ జనరల్ కేటగిరీలో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి and physically challenged S C S T వాళ్ళకి fifteen years and physically challenged B C వాళ్ళకి థర్టీన్ ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళ డీటెయిల్స్ అయితే ఇక్కడైతే క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే గ్రాడ్యుయేషన్ అయితే కంపల్సరీగా ఉండాలి. మీకు ఇంగ్లీష్లో నాలెడ్జ్ ఉండాలి, అది చదవడం రాయడం వచ్చి ఉండాలి. అండ్ తెలుగు తెలుగు కూడా కంపల్సరీగా వచ్చి ఉండాలని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. కంప్యూటర్ నాలెడ్జ్ కూడా ఉండాలని చెప్పేసి చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ ఈ పోస్టులకి అయితే నాకు తెలిసి తక్కువ మంది అయితే అప్లై చేయొచ్చు ఫ్రెండ్స్. మీరు సో అప్లై చేసుకున్నట్లయితే మీకు రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. మీరు మంచిగా ప్రిపేర్ అయ్యి ఉంటే మంచిగా అప్లై చేసుకోవచ్చు. సెలక్షన్ ప్రొసీజర్ చూసుకున్నట్లయితే ఇక్కడ హండ్రెడ్ మార్క్స్కి హండ్రెడ్ క్వశ్చన్తో ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు ఫ్రెండ్స్. ఎగ్జామినేషన్ మోడ్ వచ్చేసి ఆన్లైన్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు.
ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా ఓన్లీ శ్రీకాకుళంలో మాత్రమే ఉంటాయి. హైదరాబాద్లో, వైజాగ్లో ఎక్కడ అయితే ఉండడం జరగదు. అండ్ టోటల్ ఎగ్జామినేషన్ టైం వచ్చేసి సిక్స్టీ మినిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఎగ్జామినేషన్ టాపిక్స్ వచ్చేసి ఇంగ్లీష్, రీజనింగ్, క్వాంటిటేటివ్ అండ్ యాప్టిట్యూడ్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది friends. Point two five marks అయితే నెగిటివ్ మార్కింగ్ అయితే ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తున్నారు వీళ్ళు. అప్లికేషన్ ఫీజు అయితే చూద్దాం ఫ్రెండ్స్. అప్లికేషన్ ఫీజు వచ్చేసి S T, S C, S T and ex service men వాళ్ళకి, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఫీజు అయితే వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. అండ్ జనరల్ ఓబీసీ వాళ్ళకి వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే ఫీజు అయితే మెన్షన్ చేయడం జరిగింది. మీరు అప్లికేషన్ వచ్చేసి ఆన్లైన్లోనే అప్లై చేయాల్సి ఉంటుంది. ఆఫ్లైన్లో అప్లై చేయడానికి అయితే ప్రొవిజన్ లేదు. అప్లికేషన్ లింక్ అయితే నోటిఫికేషన్లో ఉంది ఫ్రెండ్స్. మీరైతే ఈ నోటిఫికేషన్ టెలిగ్రామ్ ఛానల్ నుంచి డౌన్లోడ్ చేసుకుని అక్కడి నుంచి అయితే అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా చూసుకున్నట్లయితే సెలెక్ట్ అయిన తర్వాత మీకైతే బాండ్ అయితే ఉంటుందని చెప్పేసి వీళ్ళు మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. అది చూసుకున్నట్లయితే మీరు టూ ల్యాక్స్ వర్త్ బాండ్ అయితే రాయాలి, టూ ఇయర్స్ ఇక్కడే పనిచేస్తామని చెప్పేసి అది కూడా మీకు క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. అది మీకు నోటిఫికేషన్లో చూపిస్తాను, ఒక్క నిమిషం. ఇక్కడ చూడండి friends, appointment candidate selected for current vacancy shall be taken into the service in order of merit cum roster అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. వాళ్ళు టూ టూ ల్యాక్స్ వర్త్ ఆయన బాండ్ అయితే కాంట్రాక్ట్ అయితే ఇక్కడ రాయాలి, టూ ఇయర్స్ వరకు మేము ఇక్కడే చేస్తామని. ఇది ఇవాళ వీడియో ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింతమందికి రీచ్ అవుతుంది. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.